ఈరోజు విశ్వ సృష్టికర్త విశ్వకర్మ భగవాన్ జయంతి సందర్భంగా స్వామివారి చిత్రపటానికి bjp పట్టణ శాఖ ఆధ్వర్యంలో సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలోని గాంధీ చౌక్లో విశ్వకర్మలు పూలమాలలు వేసి అనంతరం స్వామివారి పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. bjp పట్టణ శాఖ ఆధ్వర్యంలో పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్ తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం స్వచ్ఛ హుస్నాబాద్, స్వచ్ఛ తెలంగాణ, స్వచ్ఛ భారత్ కోసం ప్రతి సంవత్సరం 100 గంటలు, ప్రతి వారం 2 గంటల సమయం కేటాయించి స్వచ్ఛతా కార్యక్రమంలో పాల్గొనాలని ప్రతిజ్ఞ కార్యక్రమం నిర్వహించారు. భారతమాత ముద్దుబిడ్డ మాన్యశ్రీ మన దేశ గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పుట్టినరోజు సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని గాంధీ చౌరస్తాలో కేక్ కట్ చేశారు. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేయడం జరిగింది. నరేంద్ర మోడీ గారికి హుస్నాబాద్ మండల ప్రజల తరపున శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భాగంగా bjp స్టేట్ కౌన్సిల్ సభ్యులు శ్రీమతి లక్కిరెడ్డి తిరుమల, ఓబీసీ మోర్చా జిల్లా అధ్యక్షులు బొమ్మగాని సతీష్, ఎస్సీ మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి బత్తుల శంకర్ బాబు, మహిళా మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధి తోట స్వరూప, ప్రధాన కార్యదర్శి తగరం లక్ష్మణ్, పట్టణ ఉపాధ్యక్షులు తోట సమ్మయ్య, కార్యదర్శులు వెలపుల నాగార్జున, వడ్డేపల్లి లక్ష్మయ్య, కోశాధికారి ఆకోజు అరుణ్, బీజేవైఎం జిల్లా అధికార ప్రతినిధి పెందోట భూశంకరాచారి, బీజేవైఎం ప్రధాన కార్యదర్శి ఏరోజు సాయికృష్ణ, సీనియర్ నాయకులు చిట్టి గోపాల్రెడ్డి, భువనగిరి రవీందర్, వెలదండి సంతోష్, వరియోగుల అనంతస్వామి, మాలోతు శారద, మాజీ ఓబీసీ అధ్యక్షులు బొడిగ వెంకటేష్, మాజీ కార్యదర్శులు ఆషాఢం శ్రీనివాస్, బూతు అధ్యక్షులు కవ్వ రాంభూపాల్ రెడ్డి, చెన్నవేని రవీందర్, కొత్తపల్లి రవీందర్, ఠాకూర్ భగత్ సింగ్, విశ్వనాథుల యాదగిరి, సత్యం తదితరులు పాల్గొన్నారు.
విశ్వకర్మ భగవాన్ की जय। విశ్వకర్మ భగవాన్ की जय। విశ్వకర్మ భగవాన్ की जय। విశ్వకర్మ భగవాన్ की, విశ్వకర్మ భగవాన్ की जय। విశ్వకర్మ భగవాన్ की जय। అందుకే అడుగుతున్నా. కొడతాను.
1947 15వ ఆగస్టున దేశానికి స్వాతంత్ర్యం వస్తే తెలంగాణకు మాత్రం నైజాం యొక్క విషపు కోరల్లో పాలనలో చిక్కుకున్నటువంటి తెలంగాణకు మాత్రము సెప్టెంబర్ 17, 1948 నాడు మనకు గౌరవనీయులు దేశ మొదటి హోంమంత్రి అయినటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి కృషి మూలంగా ఈ 17 నాడు మనము నిజాం యొక్క మెడలు వంచి మనం స్వాతంత్రం తెచ్చుకోగలిగినాము. నిజానికి వాళ్ళు ఇది విమోచనా దినం, విముక్తి కల్పించినటువంటి దినం. భారతదేశంలో, స్వతంత్ర భారతదేశంలో నైజాం పాలన నుంచి విముక్తి కలిగి భారతదేశంలో చేరి విమోచనను పొందినటువంటి దినం. నిజంగా ఈ దినాన్ని విమోచన దినంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు పాటించాలి. తెలంగాణతో పాటు విముక్తి చెందినటువంటి కర్ణాటక, మహారాష్ట్రలోని కొన్ని జిల్లాలు ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటుంటే ఇక్కడ మాత్రం గత 50 సంవత్సరాలు, 60 సంవత్సరాలు అధికారంలో ఉన్న Congress పార్టీ కానీ, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ కానీ కేవలం మజ్లిస్ పార్టీకి భయపడి మజ్లిస్ ఇతిహాదుల్ ముసల్మీన్ ఈ పేరు చెప్పగానే వీళ్ళకు ఒంట్లో వణుకు ప్రారంభమవుతుంది. దీన్ని స్వతంత్రంగా, ఇది స్వతంత్రం వచ్చినటువంటి రాష్ట్రంగా ప్రకటించడానికి కూడా వాళ్ళందరూ భయపడినటువంటి సందర్భాలు. అందుకొరకే భారతీయ జనతా పార్టీ మొదటి నుండి చెప్తున్నది ఏమిటంటే, ఈరోజు మనకు విమోచన కలిగింది, మనం విమోచన దినంగా దీన్ని పాటించాలి. కానీ Congress ఇప్పుడు ఏదో దానికి రంగు పూసి ప్రజాపాలనా దినోత్సవం అని, ప్రజాపాలన దినోత్సవం కాదు, ఘోరమైనటువంటి హింసాకాండ, అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు, పసిపిల్లలను కిరాతకంగా హత్య చేయడము, మహిళలను అవమానించడం లాంటి సంఘటనల నుంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ యొక్క కృషి మూలంగా ఇది బయటపడింది. ఈ నైజాం, ఏడవ నైజాం, నిజాం పాలనలో తెలంగాణను రాబందులాగా పట్టుకుంటే ఉన్నటువంటి ఏమన్నాడు సర్దార్ వల్లభాయ్ పటేల్? సర్దార్ వల్లభాయ్ పటేల్ మిలిటరీ కైసా హై, కహా హై, దేకుంగా ఉన్కా తాకత్ అని చెప్పినటువంటి ఆయన 24 గంటల్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ సైన్యాన్ని దించిన తర్వాత వాలేకుం సలాం అని చెప్పేసి తల వంచి సర్దార్ వల్లభాయ్ పటేల్ ముందు మోకరిల్లి జీ హుజూర్ అని మనకు తెలంగాణను మనకు అప్పచెప్పినటువంటి సుదినం ఇది. కాబట్టి భారతీయ జనతా పార్టీ దీన్ని విమోచన దినంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క వేడుకను నిర్వహిస్తూ ఉంది. కాబట్టి అందరము ఈ విమోచన దినంగా మనం భావించి మన యొక్క కార్యక్రమాల్ని ముందు ముందు ఇలాగే నిర్విఘ్నంగా కొనసాగించాలని కోరుతున్నాను.
ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలంగాణ విమోచన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం భారతీయ జనతా పార్టీ పక్షాన. ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం అంటే భారతదేశంలో ఒకవైపు స్వతంత్ర దినోత్సవం వచ్చి దేశమంతా సంబరాలు జరుపుకుంటా అంటే కేవలం హైదరాబాద్ సంస్థానం మాత్రమే నిజాం రజాకార్ చేతిలో మునిగి నిజాం రజాకార్ చేతిలో ఉండడం మూలంగా ఈ ప్రాంతం అంతా స్వతంత్ర దినోత్సవం జరుపుకోలేదు. కానీ దానికి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ హైదరాబాద్ సంస్థానం కూడా భారతదేశంలో విలీనం కావాలనే ఆపరేషన్ పోలో అనే చర్య ద్వారా హైదరాబాద్కు వచ్చి నిజాం రజాకార్ మెడలు వంచి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని మరి ఆ రోజు పోరాడి పోలీస్ చర్య ద్వారా భారతదేశంలో విలీనం చేయడం జరిగింది 1948లో. ఈ రకంగా రజాకార్ అనే ఒక రాక్షసుడు ఈ హైదరాబాద్ సంస్థానంలోని తెలంగాణ ఏదైతే ఆడపడుచులను బట్టలిప్పి మరి బతుకమ్మ ఆడిచ్చిన పరిస్థితులు ఆ రోజు మరి దాపురించిన పరిస్థితి. మరి ఆ దుశ్చర్యను వెంటనే మరి ఖండించి మరి ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు ఈ ప్రాంతానికి మరి తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ప్రకటించారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి మేము ఘన నివాళులు అర్పిస్తూ, ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు తెలంగాణ ప్రజాపాలన అని పెట్టిందో ఇది నిజంగా ప్రజాపాలన కాదు, మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఈ తెలంగాణకు హైదరాబాద్ సంస్థానానికి విమోచనం కలిగింది కాబట్టి దీన్ని విమోచనంగా దినోత్సవంగా జరపాలని చెప్పేసి అనేక సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ ప్రకటిస్తూ ఉన్నది. భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో పోరాటాలు చేసినాం. అదేవిధంగా ఈరోజు దాదాపు 3 పర్యాయాల పాటు కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో హైదరాబాద్లో మంత్రి కిషన్ రెడ్డి గారు అలాగే బండి సంజయ్ గారి నేతృత్వంలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మరి ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇది సరైన పద్ధతి కాదని చెప్పేసి మేము రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మాకందరికీ ఆరాధ్య నాయకుడైన మరి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా భారతీయ జనతా పార్టీ హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఘనంగా మరి గాంధీ చౌరస్తాలో కేక్ కట్ చేసి మరి అలాగే మరి ప్రభుత్వ ఆసుపత్రుల్లో పండ్ల పంపిణీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి 3 పర్యాల పాటు అందరికీ కూడా చిట్ట చివరి వ్యక్తికి కూడా ప్రభుత్వ ఫలాలు అందాలనే ఒక దృఢ సంకల్పంతో, ఒక గొప్ప సంకల్పంతో 3 పర్యాయాల పాటు ఈ దేశాన్ని ఒక మంచి ప్రజాపాలన అందిస్తున్న నరేంద్ర మోడీ గారు సుఖ సంతోషాలతో నూరేళ్లు ఆయురాయుషాలతో ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆ భగవంతుణ్ణి కోరుకుంటా ఉన్నాం. అలాగే విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మలు అందరూ కూడా మంచి మంచి వృత్తి ఉండాలని చెప్పేసి వాళ్ళకంటూ ఒక సహాయం ప్రభుత్వం ద్వారా అందాలనే ఉద్దేశంతో మరి భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో విశ్వకర్మ అనే యోజన ద్వారా 10,000 నుంచి 1,00,000 రూపాయల వరకు మరి లోన్లు ఇచ్చుకుంటా చిన్న పనిముట్లు చేసే ఎవరైతే సన్నకారు వాళ్ళు ఉంటారో, పనిచేసే వాళ్ళు ఉంటారో, కూలీలు ఉంటారో వాళ్ళకు కూడా సహాయం అందించే విధంగా నరేంద్ర మోడీ గారు కృషి చేస్తున్నారు. కాబట్టి వారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ విశ్వకర్మల అందరికి కూడా విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ఈ సందర్భంగా.
సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినాన్ని పురస్కరించుకొని భారతదేశంలో నిజాం పరిపాలనలో నుండి భారతదేశానికి ఆగస్టు 14 అర్ధరాత్రిన స్వాతంత్రం వస్తే తెలంగాణకు మాత్రం సెప్టెంబర్ 17న నాటి భారత ఉప ప్రధాని హోంశాఖ మాత్యులు కీర్తిశేషులు సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి సైనిక చర్య ద్వారా తెలంగాణ ప్రజలు విముక్తి గురి కావడం, విముక్తి చెందడం జరిగింది. ఆ సందర్భంగా అప్పటి నుండి కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా విమోచన దినాలు జరుగుతూ ఉన్నాయి. అలాగే ఈరోజు గౌరవ భారత ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచం మెచ్చిన నాయకుడు, వారి యొక్క జన్మదిన సందర్భంగా హుస్నాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి సంబరాలు నిర్వహించడం జరిగింది. అలాగే ఈరోజు మరో విశేషం ఏంటంటే విశ్వకర్మ సృష్టికర్త అయినటువంటి విశ్వకర్మకు సంబంధించిన విశ్వకర్మ జయంతి. ఈ సందర్భంగా విశ్వకర్మ సోదరులందరికీ కూడా భారతీయ జనతా పార్టీ నగర శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తాను. అలాగే వారి జయంతి శుభాకాంక్షలను హుస్నాబాద్ పట్టణ ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. సెప్టెంబర్ 17 గురించి పెద్దలు
నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని టౌన్ పార్టీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేయడం జరిగింది. మోడీ గారి గురించి చిన్న పిల్లవాడి దగ్గర నుంచి ముసలి వాళ్ళ వరకు కూడా మోడీజీకి అంటే తెలియని వాళ్ళు లేరు. మామూలు నిరుపేద కుటుంబంలో పూరి గుడిసెలో లాంతరు కింద చదువుకొని తన జీవితాన్ని మొదలుపెట్టి ఒక ఛాయవాలా కొడుకుగా కూడా ఛాయ్ అమ్మిన విషయం మనం అందరికి కూడా తెలిసిందే. అలాంటి వ్యక్తి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ. నరేంద్ర మోడీ యొక్క ఆలోచనలు ఏ విధంగా ఉంటున్నాయంటే, ప్రజలు ఏ విధంగా మన ప్రభుత్వాలు అంటే ప్రజల్లో కూడా ఏ విధంగా రోగాల బారిన పడకుండా స్వచ్ఛ భారత్ అనే ప్రోగ్రాంను తీసుకున్నారు. వాళ్ళు రోగాల బారిన పడి కార్పొరేట్ హాస్పిటళ్ళు వాటికి డబ్బులంతా కూడా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి ప్రజలు రోగాల బారిన పడొద్దు అంటే స్వచ్ఛ భారత్ అనేది తన యొక్క పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలి, ముందు వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. మహిళలు కూడా మహిళలు ఏ విధంగా అభివృద్ధి పదంలో ఉండాలి, వారు ఎవరి మీద ఆధారపడొద్దు అని అంటే స్ట్రీట్ వెండర్స్ అని, ఇంకా అనేక రకమైన ముస్లింల కోసం ఇంకా త్రిబుల్ తలాక్ అని, 370 ఆర్టికల్ అని, అంటే ప్రజల యొక్క సంక్షేమమే ధ్యేయంగా ప్రజల యొక్క అభివృద్ధే పదంగా కూడా నరేంద్ర మోడీ గారి ఆలోచనలు ఉంటాయి. ఒక వారి యొక్క పని విధానం కానివ్వండి, ఏది అయినా కూడా ముచ్చటగా 3 సార్లు ప్రధానమంత్రి అయ్యారు అంటే అది మనమంతా కూడా గర్వించదగ్గ విషయము. మన దేశాన్ని ఇతర దేశాలతో పోల్చి చూసినట్టే ప్రపంచ దేశాలలో మనం కని విని ఎరగని పరిస్థితుల్లో కూడా మన దేశాన్ని ముందంజలో ఉంచారంటే అది కేవలం నరేంద్ర మోడీ గారికే సాధ్యమని. ఉక్రెయిన్ రష్యా యొక్క దేశాల యొక్క యుద్ధం జరుగుతుంటే దాన్ని ఖచ్చితంగా సముదాయించగల వ్యక్తి ఎవరు అంటే నరేంద్రుడు. మనం ఆరాటి రాజరాజ నరేంద్రుడిని మనం పుస్తకాలలో వాట్సాప్లలో వింటున్నామే కానీ ఈ నరేంద్రుడిని మాత్రం మనం చూడగలుగుతున్నామంటే నిజంగా మన దేశం కాదు ప్రపంచ దేశాలలో కూడా అందరినీ కూడా గర్వించదగ్గ విషయము. వారు ఆయుష్ ఆరోగ్యాలతో ఉండి ఇంకా కూడా మన దేశాన్ని కాదు ప్రపంచ దేశాలను అభివృద్ధి పదంలో ఉంచాలని, వారికి ఆ భగవంతుడు ఆశీస్సులు పొందించాలని ఎప్పటికీ కూడా మన భగవంతుని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.